అనుమానాస్పద అనుమానాస్పద స్థితిలో యువకుడు మృతి. ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఇంట్లో వ్యక్తి ఆత్మహత్యకు పాల్పడడం కలకలం కలకలం రేపింది. అయితే మరణించిన వ్యక్తి చాలా కాలంగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఇంట్లో నమ్మకస్తుడిగా పనిచేయడంతో పాటు ఆయనకు వ్యక్తిగత సహాయకుడిగా ఉంటున్నారు. ఆయనతో పాటు అతని భార్య అతని భార్య కూడా ఎమ్మెల్యే ఇంట్లోనే పనిచేస్తున్న సమాచారం. అదే అదే సమయంలో మృతుడు గంధమల్ల రవి ఐలయ్య ఇంట్లోనే పెంట్ హౌస్లో భార్య ఇద్దరు కూతుళ్లతో కలిసి నివాసం ఉంటున్నారు. అయితే ఏం జరిగిందో తెలియదు కానీ శనివారం రవి ఊరేసుకొని ఆత్మహత్య చేసుకోవడం గమనార్హం. వివరాల ప్రకారం చాలా కాలంగా ఎమ్మెల్యే ఐలయ్య ఇంట్లో రవి ముప్పై పనిచేస్తూ ముప్పై ఎనిమిది సంవత్సరాల రవికి పనిచేస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఎమ్మెల్యేకు నమ్మిన వ్యక్తిగా ఎమ్మెల్యేకు నమ్మిన వ్యక్తిగా రవి సేవలు అందించాడు. అయితే ఇటీవల ఎమ్మెల్యే సన్నిహితుడితో రవికి వాగ్వాదం జరిగిందని స్థానికులు చెబుతున్నారు. ఈ విషయంలోనే రవిని ఎమ్మెల్యే మందలించినట్లు తెలుస్తూ ఉంది. ఈ విష ఈ వ్యవహారమే రవి మృతికి కారణం అయి ఉండొచ్చని బంధువులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మృతుడు రవి రెండు రోజుల క్రితమే తన సొంత గ్రామమైన సైదాపురానికి వెళ్ళి తిరిగి శుక్రవారం యాదగిరిగుట్టకు రావడం జరిగింది. వెంటనే అతను అనుమానాస్పద స్థితిలో మరణించినట్లు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఇదిలా గ్రామస్తులు ఇలా ఉండగా గ్రామస్తులు మాత్రం రవి ఆత్మహత్య చేసుకున్నంత పిరికివాడు కాదని, నిజంగా ఆత్మహత్య చేసుకునేవాడైతే రెండు రోజుల పాటు గ్రామంలో ఉన్నప్పుడే ఆత్మహత్య చేసుకో ఎందుకు చేసుకోలేదని ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా రవి గ్రామానికి ముఖ్యంగా రవి గ్రామానికి వచ్చిన సందర్భంలో కూడా ఎక్కడా కూడా ముభావంగా లేదా మానసిక ఒత్తిడిలో కనిపించలేదని, అలాంటి వ్యక్తి ఆత్మహత్యకు ఎలా ఎలా పాల్పడుతున్నాడనే అనుమానాలు గ్రామస్తులు వ్యక్తం చేస్తున్నారు. రవి ఆత్మహత్య వెనుక బ బలమైన కారణాలు ఉండవచ్చని రవి స్వగ్రామ ప్రజలు ఆరోపిస్తూ ఉన్నారు. సామాన్యంగా ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే నానా హంగామా సృష్టించే పోలీసులు ఈ కేసు విషయంలో మాత్రం సరైన రీతిలో స్పందించలేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎమ్మెల్యే ఇంట్లో జరిగిన ఘటన జరగడంతోనే పోలీసులు విషయాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారా లేక మరేమైనా ఇతర కారణాలు ఉన్నాయా అని ప్రజలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యవహారం చివరకు ఏ మలుపు తిరుగుతుంది, అసలు రవి మరణానికి గల కారణాలు ఏంటనే విషయం ఎప్పటికీ బయటకు వస్తుందనే అసలు వస్తుందనే విషయం వేచి చూడాలి. మొన్న పదమూడో తారీఖు రోజు ఈయన అంటే ఊరికెళ్ళేసి గ్రామంలోకి వెళ్ళి ఊరికెళ్ళేసి వచ్చిన తర్వాత పైన టెంట్ హౌస్లో వీళ్ళు భార్య పిల్లలతోటి పైన టెంట్ హౌస్లో వండుకుంటూ ఎమ్మెల్యేకి వ్యక్తిగత సహాయకంగా ఇంట్లో వర్క్ చేసేవాడు. మరి ఎమ్మెల్యేకు అనుచరులతో ఎమ్మెల్యే సన్నిహితంగా ఉన్న ఒక వ్యక్తితోటి ఇతనికి ఏదో సంఘర్షణ జరిగినట్టుగా కూడా తెలుస్తూ ఉన్నది. ఆ ఆ సంఘర్షణ వల్లనే ఇతను ఆత్మ ఆత్మహత్య చేసుకున్నాడా లేదంటే ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయని చెప్పేసి ప్రజలు అడుగుతూ ఉన్నారు. అంటే మరి ఊరికి వెళ్ళినప్పుడు ఎందుకు ఆత్మహత్య చేసుకోలేదు, ఆత్మహత్య చేసుకున్నంత పిరికివాడేం కాదు, ఇది ఏదో జరిగింది ఎమ్మెల్యే ఇంట్లోనని చెప్పేసి ప్రజలు అడుగుతూ ఉన్నారు. మరి దీని మీద పోలీసులు కూడా ఇట్లాంటి జరిగినప్పుడు ఉత్సాహంగా ముందుకెళ్ళి విచారణ చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఎమ్మెల్యే స్వయంగా ఎమ్మెల్యే ఇంట్లో ఈ విధంగా ఆత్మహత్య జరిగిందంటే దానికి ప్రజలు ఏం కోరుతూ ఉన్నారంటే దీని మీద ఒక కమిటీ వేసి ఏం జరిగిందని చెప్పేసి విచారణ చేసి ఏం జరిగిందనే విషయాల మీద బయట పెట్టాలని చెప్పేసి కూడా ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. చూడాలి మరి, అంటే రెండు విధాలుగా ఉన్నది. ఒకటేమో ఆత్మహత్య చేసుకున్నాడు, అప్పులు, వాళ్ళ భార్యనేమో కేసులో ఏం ఏం చెప్పిందంటే అప్పులు ఉన్నాయి, తాగుతున్నాడు, డబ్బులు ఇవ్వట్లేదు, ఇట్లాంటి విషయంలో కేసు పెట్టా అని చెప్పేసి ఆ కేసు విషయంలో మనకు తెలుస్తూ ఉన్నది. మరి ఆ విషయంలో ఫ్యామిలీ విషయంలో జరిగిందా, లేదంటే ఎమ్మెల్యే నిజంగానే ఏదైనా సంఘటన జరిగి ఎమ్మెల్యే అనుచ ఎమ్మెల్యే సన్నిహితంగా ఉన్న వ్యక్తికి ఇతనికి ఏమైనా విషయంలో గొడవ జరిగిందా అనే విషయం తెలియాల్సి ఉన్నది. ఇట్లా రెండు అనుమానాస్పదంగా నిన్న యువకుడు అయితే మృతి చెందడం జరిగింది. బీర్ల ఐలయ్య రవి గారు, గంధమల్ల రవి గారు అతను చనిపోవడం జరిగింది. మరి దీని మీద పోలీసులు కూడా సమగ్రంగా విచారణ చేసి ఏం జరిగిందనే విషయం ప్రజలకు తెలియజేస్తే బాగుంటుంది.